హాయ్ అండి, సంక్రాంతి పండగకైతే ఇల్లు క్లీన్ చేసేసుకుంటున్నాము. ఇక పండగ దగ్గరకు వచ్చేసింది కదా అని చెప్పేసి ఒక రోజులో అయిపోయే పని కాదు, మామూలు పని కాదు కదా ఇల్లు క్లీన్ చేయడం అంటే ఒక రెండు మూడు రోజులు పడుతుంది. నేనైతే ఇలా మార్నింగు అంతా ఇంట్లో పని అయిపోయిన తర్వాత పూజ చేసిన తర్వాత పూజ గది అయితే మూసి డస్ట్ అంతా గది పూజ గదిలోకి వెళ్ళకుండా మూసి పెట్టేశాను. అలాగే టిఫిన్ చేసామండి మేము, చపాతీ పెసరపప్పు కర్రీ చేసుకొని దాన్ని మిగిలిన వాటిని కూడా డైనింగ్ టేబుల్ మీద అలా క్లాత్ మూసి పెట్టేశాను. ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాము. ఫస్ట్ అయితే విండోస్కున్న కర్టెన్స్ అన్నీ ఇప్పి వాషింగ్ మిషన్లో వేసేస్తే ఇంకా క్లీన్ చేసుకోవచ్చు. మళ్ళీ వీటి మీద డస్ట్ పడితే మళ్ళీ ఎందుకు అన్నట్టు ముందే తీసేస్తాను. ఇంకా ఈ దివాన్ సెట్స్ కానీ సోఫా కవర్లు బెడ్షీట్స్ అవన్నీ అలాగే ఉంచేసి క్లీనింగ్ అయిపోయిన తర్వాత వాటిని వాషింగ్ మిషన్లో వేసేస్తామన్నమాట. ఎందుకంటే సోఫా బెడ్ మీద ఆ డస్ట్ పడితే క్లీన్ చేయలేము, అందుకని ఆ కవర్స్ అలాగే పెట్టేస్తాను. ఫస్ట్ అయితే వీటిని బయట వేసి వచ్చిన తర్వాత వాషింగ్ మిషన్లో ఇల్లు క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. చూడనీకే ఈ పిఓపి లైట్లకి ఈ దీనికి నీట్గానే ఉంది కదా అనిపిస్తుంది. కాకపోతే ఆ సన్న దుమ్ము సన్న ఇల్లార్ లాంటిది ఉంటుందన్నమాట. ప్రతి టూ మంత్స్కి ఒకసారి ఏదో ఒక పండగ వచ్చినప్పుడు మాత్రమే క్లీన్ చేస్తాం కదా, అక్కడైతే ఉంటుంది. అయినా కనిపించినప్పుడు అక్కడక్కడ రోజు క్లీన్ చేసేటప్పుడు తీస్తూ ఉంటాను. మరి డీప్ క్లీనింగ్ చేసుకోము కదా, ఇలా పండగలు వచ్చినప్పుడే చేసుకుంటాము. ఫస్ట్ అయితే ఇల్లంతా ఇలా పైన అంతా క్లీన్ చేసిన తర్వాత ఒకసారి ఇల్లంతా ఊడ్చేసి ఆ దుమ్ము తీసేసిన తర్వాత కబోర్డ్స్ ఈ సోఫాలు వెనుక మళ్ళీ క్లీన్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ పైన అంతా దులిపిన తర్వాత ఈ సోఫాలు జరిపి ఒకసారి అయితే ఊడ్చేసుకుంటాను. ఎప్పటికప్పుడు తీసేసుకుంటేనే ఈ డస్ట్ అనేది మళ్ళీ అన్నిటి మీద పడకుండా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇలా ఒక సిస్టమేటిక్లో చేసుకుంటేనే డస్ట్ ఒకదాని నుంచి ఇంకో దానికి పోకుండా ఉంటుంది అని చెప్పేసి పైన తీసేసాను ఫస్ట్. ఇంకా సోఫాలు దివాను అవన్నీ జరిపి ఊడ్చేసిన తర్వాత కబోర్డ్స్ క్లీన్ చేసుకుంటాను. ఈ చూడనికి ఇల్లు కొత్తగా ఉంటాయి కానీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటేనే ఇవి నీట్గా కనిపిస్తాయి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే టీవీ కబోర్డ్ చేసుకున్నాను. అందరికీ ఈ ప్రాబ్లమే ఉంటుందా, మా ఇంట్లో ఒకటే ఉంటుందా అనేది నాకు అర్థం కాదు. ఎప్పటికప్పుడు చేసినా కానీ కూడా డస్ట్ అయితే ఈ టీవీ కబోర్డ్ పైన అందదు కదా, కింద అయితే రోజు క్లీన్ చేసుకుంటాము. ఇలా బండలు తుడిచినప్పుడల్లా రోజు ఇవి ఈ పైన సైడ్ చూడండి చాలా దుమ్ము ఉంటుంది.
టూ త్రీ మంత్స్కి ఒకసారి చేస్తాం కదా, పైన ఇలా చేసి ఇక దుమ్ము మొత్తం కిందికి ఇలా రాలి పడుతుంటుంది అనమాట. అంత ఉంటుంది డస్ట్. అది క్లీన్ చేసే కొద్దీ కనిపిస్తుంటుంది. ఊరికే ఉంటే నీట్గానే ఉందిలే ఇల్లు అనిపిస్తుంటుంది అనమాట. ఆ పిల్లలు ఉన్నప్పుడైతే మేము తలా ఓ పని చేసుకునే వాళ్ళము, ఈజీగా అయిపోయేదన్నమాట. ఇప్పుడు పిల్లలందరూ హాస్టల్లో ఉన్నారు కదా, ఇంకా తప్పదు. కొంచెం పాప ఉంది, ఆమె హెల్ప్ చేసింది. టీవీ కబోర్డ్ అయితే మొత్తం తీసేసి అన్నీ తుడిచి ఎక్కడక్కడ పెట్టేస్తున్నాను. సో ఈ విధంగా అయితే సగం క్లీనింగ్ అయిపోయింది. మామూలుగా మనకు పైన పైన తీయడము, ఈ ఊడవడం ఇదంతా తొందరగానే అయిపోతుంది. ఈ కబోర్డ్స్లో ఇవి మళ్ళీ ఎప్పటిలాగా సెట్ చేసుకోవడము, ఎక్కడున్న సామాన్లు అక్కడ తీసి క్లీన్ చేసి ఇక్కడ టైం పడుతుందన్నమాట. ఈ విండోస్ దగ్గర అయితే ఇంకా డబుల్ పని అనమాట. బయట డోర్లు, గ్లాస్ డోర్లు ఉంటాయి, లోపల నెట్ డోర్లు, ఈ కిటికీలకు కడ్డీలు, ప్రతీదీ ఇలా బాగా డస్ట్ ఉంటుంది వీటికి. ఎప్పుడు ఓపెన్ చేయం కాబట్టి కొంచెం తక్కువ ఉంది, కానీ ఇంకా సమ్మర్లో ఓపెన్ చేస్తే అయితే ఇంకా బాగుంటుంది. లోపల ఒకరం బయట ఒకరం ఉండి క్లీన్ చేసాము, అలా తొందరగా అయిపోయింది అనమాట. ఈ క్లీనింగ్ పనిలో విండోస్ క్లీన్ చేసుకోవడం ఒక పెద్ద తలకాయ నొప్పి అయితే, కిచెన్లో కబోర్డ్స్ ఇంకా తలకాయ నొప్పి. మామూలుగా కిచెన్లో కబోర్డ్స్ ఉంటే మనకు సామాన్ ఏమీ కనపడకుండా నీట్గా ఉంటాయి అనుకుంటాం, కానీ క్లీన్ చేసేటప్పుడు తెలుస్తుంది వీటి తిప్పలు. చూడండి, చేతులు పట్టవు. ఎంత లోపల సామాన్లు ఉన్నా మనం తీసి పెట్టే క్రమంలో కొంచెం సన్న దుమ్ము లాంటిది అలా పడుతుందన్నమాట. వాటిని క్లీన్ చేసుకునేటప్పుడు చూడండి ఎంత ఇబ్బంది ఉంటుంది. చాలా కష్టపడాల్సి వస్తుందన్నమాట. రోజు ఎంత తృప్తిగా ఉంటుందో సామాన్లు లోపల పెట్టి. చూడండి ఇక్కడ దుమ్ము కనిపిస్తుంది కదా, వాటిని క్లీన్ చేసుకోవడానికి క్లీన్ చేసినప్పుడు మాత్రమే ఆ కష్టం తెలుస్తుంది. చాలా మటుకైతే కింది సైడ్ మొత్తం కిచెన్లో ఇలాగే ఉంటాయి కాబట్టి వీటి కాడొకటి ఇబ్బంది. ఇంకా మామూలుగా పైన కబోర్డ్స్ వచ్చేసి అన్నీ తీసి సెట్ చేయడమే కాబట్టి కొంచెం పైనవి బెస్ట్ అనమాట. కింది సైడ్ ఒకటి ఇలా డ్రాలు ఉంటాయి కదా, ఇవి ఒక్కటి ఇబ్బంది. అన్నీ క్లీన్ చేసి తుడిసి మళ్ళీ ఎప్పుడు అలాగే పెట్టేశాను. ఇంకా పైన అయితే మామూలుగా ఇట్లా వాటర్లో తుడిసేసి నీట్గా అయిపోయాయి అన్నమాట, పెట్టేశాను. ఇంకా డబ్బాలు వచ్చేసి మేము ఎప్పుడు అయిపోతే ఆ డబ్బాలో ఉన్న వస్తువులు అయిపోయినప్పుడు ఎమ్మడెమ్మడే క్లీన్ చేస్తుంటాను కాబట్టి ఇక ఇంతకుముందు అయితే పండగలు వస్తేనే ఆ డబ్బాలు అన్నీ వేసుకొని క్లీన్ చేసేవాళ్ళము. ఇప్పుడు ఆ సిస్టమ్ మారిపోయింది. చూడండి, దుమ్మే కనపడదు, ఇంత దుమ్ము వచ్చేసింది చూడండి. ఇల్లంతా ఎప్పటికప్పుడు ఊడ్చేయంగా కూడా మళ్ళీ వచ్చింది. ఫైనల్గా అంతా ఒకసారి ఊడ్చేసి ఇంకా లాస్ట్లో సాయంత్రం అయ్యింది నాకు. బండలు అయితే తూడ్చేసాను. ఫైనల్ లుక్ ఇలా ఉందన్నమాట. ఇంకా బెడ్రూమ్లో కబోర్డ్స్ అయితే చేయలేదు, ఈ రోజుకి ఇదే సరిపోయింది. చూశారు కదా నేను ఎలా చేసుకుంటాను అనేది. నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే.